వినవెనను సుగంధాని అందురే సుకుమారి వినవెనను
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
సుకుమారి వినవెనను సుగంధాని అందురే సుకుమారి వినవెనను.
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
లంకాపురమేలేటి రావణుని చెల్లెను రావణుని చెల్లెను.
లంకాపురమేలేటి రావణుని చెల్లెను రావణుని చెల్లెను.
ఆ రామ లక్ష్మణుల భంగంబు చేసెదా రామ లక్ష్మణుల.
భంగంబు చేసెదా రామ లక్ష్మణుల.
ఈ వేషంబున పోతే ఇక నమ్మజాలరే ఈ వేషంబున పోతే.
ఇక నమ్మజాలరే ఈ వేషమున పోతే.
పదహారు ఏళ్ళ వయసు పడుచునాయిపోయరా పదహారు ఏళ్ళ వయసు.
పరుషునైపోయెదా పదహారు ఏళ్ళ వయసు.
మన్మాద బాణములు మరి హెచ్చు నాకును మన్మాద బాణములు.
మరి హెచ్చు నాకును మన్మథ బాణములు.
విరహ బాధకు తాళ విరహ బాధకు నేను ఇక తాళజాలనే విరహ బాధకు నేను.
ఇక జాలనే విరహ బాధకు నేను.
సుకుమారి వినవెనను సుగంధాని అందురే సుకుమారి వినవెనను.
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
నీ బాధ్యత అవ్వా, నిన్ను చూస్తే నాకే ఇప్పుడు దండలెక్కరాని కొనుక్కోబుద్ధి అవుతుంది.
రామాయణం సీనియర్ కళాకారులు మాస్టర్ హనుమంతునిపేట నుంచి వచ్చేసినటువంటి తాళ్లపల్లి రామేశ్వర మాస్టర్ గారు,
బుజ్జి మొత్తం నీ బాధ్యత అవ్వా. టోల్
సేవక
అలాగే శ్రీనివాస్ గారు, అలాగే రామాపూర్ కళాకారులు రాములు పాత్ర గారు వేదిక పైకి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాము.
టోల్ గేట్ కాడ ఒక భూమి వేసుకుంటే పెద్ద హోటల్ నడుతుంది కావచ్చు. బుజ్జి శ్రీరాముని దగ్గర నేను రావాలా? ఒక్కడే పోతా ఒక్కదాన్ని.
దాచెలియా ఏం పడి అదా.
నేను కూడా రావాలా? నేను కూడా వస్తాను, నా చీర తెచ్చుకుంటాను.
శ్రీ మనోహర రామచంద్ర
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవరా.
దిక్కు నీవే దీనురాలను
దిక్కు నీవే దీనురాలను,
దిక్కు నీవే దీనురాలను.
దిక్కు నీవే దీనురాలను.
మొక్కి వేడితే నా మొర వినవా
మొక్కి వేడితే నా మొర వినవా,
మొక్కి వేడితే నా మొర వినవా.
మొక్కి వేడితే నా మొర వినవా.
పార్వతీశ సకపాలన చేయు
పార్వతీ సకల పాలన చేయుము,
దూరము చేయకు ఓ దేవామము.
దూరము చేయకు ఓ దేవామము.
హే మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
హే మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను బ్రోవర,
మదన సుందర నన్ను బ్రోవరా.
మదన సుందర నన్ను బ్రోవర.
బుజ్జి అవ్వతో నిన్ను చూస్తే నాకే లవ్ చేయాలనిపిస్తాను.
ఏ చెలియా,
ఇక ఏ మగ వచ్చినావా? అమ్మో సోకే నా గురించి చేస్తారు వీళ్ళు ముగ్గురు.
పంచవటి తీరాన ఆ శ్రీరామచంద్రుడు పర్ణశాల నిర్మించిన నిర్మించినాడా?
అవును
అక్కడికి వెళ్ళి ఆ శ్రీరామచంద్రుని చూసేద్దాం.
పోయేద్దాం సార్. అయ్యో మొగలు నిలబడతారు నా మొగలు.
అబ్బా, అయ్యో అయ్యో ముచ్చట సంబరాలు మొగని మంచి బుజ్జి నా ఉన్న సింగు ఊసిపోయింది కాదు. అగో అక్కడ కనబడతాను ఆయనే కావచ్చు శ్రీరామచంద్రుడు. పోయి అడిగి చూద్దామా కడిగి చూద్దామా?
వెళ్ళి అడిగి చూద్దాం.
అడిగి చూసినాకనే కడిగి చూద్దాం, లేకపోతే కడిగి అన్న చూద్దాం, అడిగి అన్న చూద్దాం.
ఆహా, ఈ సుందరాగుడు శ్రీరామచంద్రే కావచ్చు. నేను వెళ్ళి ఇప్పుడే అడిగేదాను.
అడుగు, నువ్వు అడిగి చూడు, నేను కడిగి చూస్తా.
హే, నీవెవరు ఈ సతీమణితో ఈ వరణ్యంలో తిరుగుతున్నావు? మీరెవరు నాకు తెలుపము కదా.
దశరథుని పెద్ద కుమారుండ ధరణి వంశజుడా, దశరథుని పెద్ద కుమారుండ ధరణి వంశజుండ, సాధ్వి శిరోమణి సీతనాదు భార్య. తండ్రి ఆజ్ఞచే తరలి ఇటకు వచ్చినారము కాంతరు వనవాసమునకు. ఆ ఏ కాంతామణి, మరి అయోధ్యాపురి పట్టణంబు మా తండ్రి గారైన దశరథ మహారాజు, నేను రామచంద్రుడను, నాదు భార్య సీతాదేవి.
ఆహా రామచంద్ర, నువ్వెంత అందముగా ఉన్నావు. నా రెండు కళ్ళు చాలలేక ఉన్నాయి. నా వివరం తెలుపమంటున్నావా? తెలుపదను.
అలాగే తెలుపు,
లంకాపురి పట్టణం మేలే రావణ బ్రహ్మ చెల్లెను. నా నామము సుగంధి అంటారు. నా మదిలో ఒక కోరిక ఉన్నది, అది అది తెలుపదను వినుము.
అలాగే తెలుపు.
ఒకటే రెండు చెప్పు.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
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 నిన్ను చూడగంటేనే నన్ను గూడుమంటేనే,
నిన్ను చూడమంటేనే నన్ను
నిన్ను చూడగంటేనే నన్ను గూడుమంటేనే,
చూడమంటేనే నన్ను చూడమంటేనే
నిన్ను గూడుమంటేనే నిన్ను వలచేయుంటేనే,
నన్ను కూడుమంటేనే నన్ను వలసి ఉంటేనే.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
రాఘవ రామచంద్ర, నా మదిలో ఒక కోరిక ఉన్నది, నన్ను వివాహం అని నన్ను పెళ్లి చేసుకోము కదా.
ఇప్పుడు శంకరపట్నం మండలం నుంచి మెట్టిపల్లి గ్రామ కళాకారులు జర డయాస్ మీదకి వచ్చి మా చిన్న పల్లెటూరు కళాకారులను
హే కాంతామణి,
ఇక్కడ కూర్చోండి,
హే కాంతామణి,
ఆశీర్వదించగలరని మనవి.
మీ గురించి చేసిన స్టేజ్ మీద కూర్చోండి.
ఎక్కడి మాట ఇది ఏమో వింటి నా చెంత, ఎక్కడి మాట ఇది ఏమో వింటి నా చెవులాదెక్కడి మాట ఇది? ఒకే బాణం ఒకే వాక్యం ఒక్క సతి గలవాడను. ఆ ఒకే సతి గలవాడను.
ఒకే సతి గలవాడా
సాగవిచట నీ ఆటలు సన్నగితలు వెడలి పొమ్ము
ఎక్కడి మాట ఇది? ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది?
ఏమో వింటి నీ నోట ఎక్కడి మాట ఇది?
ఏమో వింటి నీ నోట ఎక్కడి మాట ఇది?
హే కాంతామణి, ఏకానారి వ్రతుండను నేను, ఒకే బాణం ఒకే వాక్య గలవాడను. నువ్వు వచ్చిన దారిన వెలుము.
అయ్యో పోనీ నీ రానవా? ఒక్కసారైనా చూడాలి.
సీతాదేవిన విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
దూరం దూరం దూరం.
సీతాదేవిన విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
నీవు నా కోరికలను నిజముగా తీర్చవయ్యా.
నీవు నా కోర్కెలు నిజముగా తీర్చవయ్యా.
నీవు నా కోరికలను నిజముగా తీర్చవయ్యా.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చవయ్యా.
సీతాదేవిన విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
రాఘవ రామచంద్ర, ఆ సీతాదేవిని విడిచి నన్ను చేపట్టి నన్ను వివాహం ఆడుము కదా.
హే కాంతామణి, పాట కాందిరో ఒక మాట తెలిపెద వినవే. పాట కాందిరో ఒక
మాట తెలిపెద వినుమా పాట కాంతిలో ఒక
మాట తెలిపెద వినవే. ఆట కాందిరో ఒక
మాట తెలిపెద వినుమా పాట కాంతిలో ఒక
ఒంటిగాడు ఒంటిగాడు లక్ష్మణుండు ఉండే నజనీటి కొమ్ము.
ఒంటివాడ లక్ష్మణుడు ఉండే
ఒంటిగాడు లక్ష్మణుండు ఉండే నజనీటి కొమ్ము.
ఒంటివాడు లక్ష్మణుడు ఉండే
గంటయగును నా తమ్ముడు గంజియుండరాకుడతడు. ఆట
పాట కాంతిలో ఒక మాట తెలిపెద వినుమ పాట కాంతిలో ఒక
మాట తెలిపెద వినవే. ఆట కాంతిరో ఒక.
మాట తెలిపెద వినుమో ఆట కాంతిలో ఒక.
హే కాంతామణి, ఒంటిగా అక్కడ నా తమ్ముడైన లక్ష్మణుడు ఉండెను. అచ్చటికి పొమ్ము, నేను వివాహమాడు.
అయ్యో నువ్వు ముట్టుకోవా?
నాకు ఏకానరి వ్రతుండెను.
బాబా నీళ్ళు లేదు పెట్టుకున్నట్టు పెట్టుకున్నట్టు ఏం లేదు.
వీర విరహ తాళ ఓ కమల నయనుడా,
విరహ బాధకు తాళావో కమలానయనుడా,
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
విరహ బాధకు తాళావో కమలానయనుడా,
అందాల బాణములు మరి హేతును ఓ రామ,
అందాల బాణములు మరి
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా.
విరహ బాధకు తాళావో కమలానయనుడా.
హే రాఘవ, విరహ బాధలు నేను తాళలేరుతున్నాను. నన్ను చేపట్టి నా కోరికలు తీర్చి నన్ను వివాహమాడుము కదా.
ఏ కాంతామణి, సంతోషానుగవాడు సతిగాను చేసుకొను,
సంతోషముగా వాడు సతిగాను చేసుకొను,
సంతోషానుగవాడు సతిగాను చేసుకొను,
సంతోషముగా వాడు సతిగాను చేసుకొను,
సతిగాను చేసుకొను మది మరువకపోయెను, సతిగాను చేసుకొను మది మరువకపోయెను,
సతిగాను చేసుకొను మది మరవకపోయెను,
సంతోషానుగవాడు సతిగాను చేసుకొను.
సతిగాను చేసుకొను మది మరవకపోయెను.
ఆ బుద్ధి
ఎంత పని చేస్తే మూర్ఖ నువ్వు. నీ రామచంద్రుడి మధ్యలో నీ ప్రేమించుతున్నాను, మధ్యలో ఎందుకు వస్తున్నావు మూర్ఖ?
నువ్వెంత పని చేస్తావు? ఇప్పుడు వేసిన కరెంటు కొంచెం పైన చేస్తావు. నీ బాధ్యత అవ్వా.
హే కాంతామణి,
దండలెక్కడానికి వర్పించేది భారం పోసేది గొల్లపల్లి ఉండే.
ఎక్కడ నా తమ్ముడు ఒంటిగా ఉన్నవాడు, అక్కడికి వెళ్ళి మూడు సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు.
ధరణి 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 శ్రీ కల్పగురి హరిదాసిని విడువాను,
ధరణి శ్రీ కల్పపురి హరిదాసి విడువాను,
ధరణి శ్రీ కల్పగురి హరిదాసిని విడువాను,
ధరణి శ్రీ కల్పపురి హరిదాసి విడువాను,
కరుణాతో కృష్ణదాసు కాపాడనేలుమయ్యా,
కరుణాతో కృష్ణదాసు కాపాడు నేలుమయ్య,
కరుణాతో కృష్ణదాసు కాపాడనేలుమయ్యా.
కరుణాతో కృష్ణదాసు కాపాడి నేలుమయ్య.
ధరణి శ్రీ హరిసాక్షిని విడవాను.
ధరణి శ్రీ గర్భగురి హరిసాక్షి విడువాను.
రాఘవ రామచంద్ర, నువ్వు ఎన్ని చెప్పినా కానీ వినడాలను, నన్ను చేపట్టి నువ్వు పెళ్ళాడము, నా కోరికలు తీర్చుము.
నువ్వు వచ్చిన దారిని మా వెళ్ళిపోము.
బాబా ఆయన దగ్గర మీరు ఎంతో ఉన్న మంచిది.
ఏ సేవక, మధ్యలో నువ్వు రాము రాకుము, దూరము ఉండుము.
నేను కత్తాను, నన్నే దొరకబట్టి కంకుతాను.
మల్లె పూల రాము వేసెదా, నీకు మంచి గంధము సేవ చేసెదా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధము సేవ చేసెదా, మల్లె పూల హారమేసెదా.
మల్లె పూల రాము వేసెదా, నీకు మంచి గంధము సేవలు చేసెదా. మల్లె
లే పూల హారమేసెదా, నీకు మంచి గంధము సేవ చేసెదా, మల్లె పూల హారమేసెదా.
చల్లంగా సరసములాడోమే,
చల్లంగా నాతోటి సరసాములాడు,
చల్లంగా నాతోటి సరసములాడోమే.
చల్లంగా నాతోటి సరసాములాడు.
మక్కువతో మనసిని కౌగిలించుకోను.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధము సేవ చేసెదా, మల్లె పూల హారమేసెదా.
మల్లె పూల రాము వేసెదా, నీకు మంచి గంధము సేవలు చేసెదా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధము సేవ చేసెదా, మల్లె పూల హారమేసెదా.
మరి బాధ్యత అమ్మా, మన సంసారం అంటే ఇప్పటికే కిటికీలని వలపట్టి చూస్తారు ఒక్కొక్కరు.
లైట్ పని చేస్తలేడట. ఊకదే పని చేస్తా, లైట్ పని చేయడం పని చేస్తలేవు.
హే కాంత, మల్లె పూల హారమల్లనే,
మల్లె పూల హారమల్లనే, నీకు మంచి గంధము సేవలల్లనే, మల్లె పూల హారమల్లనే.
మంచి గంధము నేను అల్లనే, మల్లె పూల హారమల్లనే.
నీదు మంచి గంధము సేవలల్లనే, మల్లె పూల హారమల్లనే.
చల్లంగా సరసాలు నాతోటి ఎందుకు,
చల్లగా నాతోటి సరసాలేలను పోవే,
చల్లంగా నాతోటి సరసాలు ఎందుకమ్మా,
చల్లగా నాతోటి సరసాలేలను
అయ్యా కోడికి ఎర్రజీవం లాగినట్టు అవుతుంది, నువ్వు గిట్ల చేయబట్టివి. నీ బాంచని అవ్వా, నేనైతే బతుకుతున్నా రాములా.
హే కాంత, ఎన్ని మార్లు చెప్పినా వినకుండా ఉంటే కదా.
సమ్మక్కకైతే పోదాం.
వలదు వలదు పలుమారు బతిలాడంగా నన్ను పల్వలదు వలదు.
పలుమారు బతిమిలాడంగా నన్ను పల్వలదు వలదు.
పలుమారు బతిమిలాడంగా నన్ను పల్వలదు వలదు.
పలుమారు బతిమిలాడంగా నన్ను పల్వలదు వలదు.
నెమ్మది లక్ష్మణ నమ్మి నిన్ను బల్
కవిరత లక్ష్మణ నమ్మి నిన్ను
నెమ్మది లక్ష్మణ
కవిరత
వలలితముగ నా తమ్ముడైనను,
సవలితముగ నా తమ్ముడైన బల్
వలలితముగ నా తమ్ముడైనను
సవలితముగ నా తమ్ముడైన బల్
మోదమ్ముత నిన్ను వివాహమాడును,
నవమనుండు నిన్ను వివాహమాడును.
మోదమ్ముత నిన్ను వివాహమాడును.
నవదమ్ముత నిన్ను వివాహమాడును.
వలదు వలదు పలుమారు బతిలాడంగా నన్ను పల్వలదు వలదు.
పలుమారు బతిమిలాడంగా నన్ను వలవలదు వలదు.
ఏ కాంతామణి, ఎన్ని మార్లు చెప్పినా వినకుండా ఉంటివి. ఒంటిగా ఆ లక్ష్మణుడు నా తమ్ముడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళిపోము.
నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్లమ్మాగలడా?
నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్లమ్మాగలడా?
సమ్మతి రాధిక నిమ్మున మనునన్, సమ్మతి రాధిక నిమ్మున మనునన్,
సమ్మతిరాధిక నిమ్మనమున
ఎమ్ము మీ అనువల్ నమ్మిపోయదన్,
నిమ్ము మీ అనువల్ నమ్మిపోయెదన్.
ఎమ్ము మీ అనువల్ నమ్మిపోయదన్.
నిమ్ము మీ అనువల్ నమ్మిపోయెదన్.
నమ్మగలడా నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్ను బల్లమ్మాగలడా?
భగవా రామచంద్ర, నేను నిన్ను నేను పెళ్ళాడమనుతుంటే నీ తమ్ముడు లక్ష్మణుడు అని చెప్తున్నావు.
కాంతామణి,
నేను అందముగా లేనా? సీతాదేవి కన్నా అందముగా ఉన్నాను కదా, నన్ను చేపట్టి పెళ్ళాడము కదా.
ఓ బుజ్జి అవ్వా ఏమున్నది పెంట
నీ సోదరుడు లక్ష్మణుడు నన్ను ఏ విధముగా నమ్మగల నమ్మగలడు? నాకు కానువాలు ఏమో కదా పోయేదను.
అయినా పెంట మీద కోడి పుంజ సొంటిది అట్టుగానే ఓ మక్కి ఓ మక్కిత్తన బండరాయన పట్టుకొని ఆడ కుక్క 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 అంటే కోడి పెట్టల దగ్గర గురికి వస్తాయి.
హే కాంతామణి,
ఈ పుంజు ఏ పని చేసేటట్టు లేదు, కానీ పెట్ట బాగా తిప్పలవాడు.
హే కాంతామణి, రమ్ము నీవు ఈ పందున నేనొక వ్రాలు రాసెదను రమ్ము నీవు.
ఈ పందున నేనొక బాలు రాజధను రమ్ము నీవు.
ఈ పందున నేనొక వ్రాలు రాసెదను రమ్ము నీవు.
ఈ పందున నేనొక బాలు రాజధను రమ్ము నీవు.
ఈ పందున నేనొక వ్రాలు రాసెదను.
ఈ పందున నేనొక బాలు రాజధను రమ్మి నీవు.
నెమ్మది లక్ష్మణ నిన్ను నిన్ను బల్
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మి బల్,
నెమ్మది లక్ష్మణ నన్ను నిన్ను బల్
నెమ్మది లక్ష్మణ నన్ను నమ్మి బల్,
మోదంబుత నిన్ను వివాహమాడును
మోదంపుట వివాహమాడును.
రమ్మి నీవు. ఈ పందున నేనొక వ్రాలు రాసెదను రమ్మి నీవు.
ఈ పందున నేనొక బాలు రాజధను రమ్మి నీవు.
హే కాంతామణి, నీకు వ్రాలు రాయబడ్డవి కదా, అలాగే రాసేదను రమ్ము దగ్గరికి.
ధరణి ధరణి శ్రీకల్ప గురి నిలయుండి నమ్మిన దానను ధరణి శ్రీకల్ప ధరణి శ్రీకల్ప గురి నిలయుండి నమ్మిన దానను ధరణి శ్రీకల్ప నిరతము వెంకట హరిని చూపతో నిరతము వెంకట హరిని చూపతో సరుగుణ పోయల సంశయ పడక సరుగుణ పోయల సంశయ పడక ధరణి శ్రీకల్ప గురి నిలయుండి నమ్మిన దానను ధరణి శ్రీకల్ప. రాఘవ రామచంద్ర,
కాంతామణి,
ఆనవాలు ఇస్తారా? సింహం ఆనవాలు ఎక్కడ రాస్తారు?
హనబలు తిరుగుము.
ఇక్కడ రాస్తారా?
హే కాంతామణి, దూరం దూరం దూరం
ఇక్కడ ఇక్కడ రాస్తారా? ఇక్కడ రాస్తారా? ఇక్కడ రాస్తారా?
దూరం దూరం.
ఎక్కడ రాయమన్నావు?
రాఘవ రామచంద్ర, ఇక్కడ రాయము రాఘవ, ఇక్కడ రాస్తారా?
ఓయా
ఇక్కడ రాయము రాఘవ రామచంద్ర,
నీ వీపందున నేను ఒక వ్రాలు రాసేదాన్ని.
ఇక్కడ రాస్తారా?
ఓయా, నీకు ముందర రాసే అలవాటు లేదా?
లేదు లేదు, వెనుక
నువ్వు వెనకనే రాస్తావా? ఇక్కడ రాయాలా గొల్లకు?
లేదు, వెనుక లేదు.
ఇక్కడ రాయి, ఇక్కడ గిక్కడ గిక్కడ గిక్క.
సరే, అలాగే రామచంద్ర.
అవ్వా గిక్కడా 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 నన్ను కొట్టిన దెబ్బలు గిక్కడా గిక్కడా
గిక్కడా నన్ను కొట్టిన దెబ్బలు.
గిక్కడా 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 బాల నన్ను కొట్టిన దెబ్బలు.
ఇక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు.
ఏం చెప్పాలి, నా పిల్లం అంకాయ కూర అందంగా అండలేదే పిల్లం అంటే అంగబట్టి ఒక దెబ్బలు వచ్చిందన మొత్తం వాతలు వచ్చినాయి.
లక్ష్మణ్.
ఇంత ఇంత వాతలు వచ్చినాయి కానీ చూపిస్తా, ఎందుకంటే తాత వాళ్ళు ఉన్నావు. ఇక్కడ గిక్కడ గిక్కడ నన్ను కొట్టిన దెబ్బలు
ఇక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు.
గిక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు
ఇక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు.
గిక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు.
ఇక్కడ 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 నన్ను కొట్టిన దెబ్బలు.
గిక్క ఇక మొత్తం ఈ పంట వచ్చింది నా పిల్లలు. అవ్వా ఇక అందుకే ఎక్కడ రాయడట, ముందే వెనకనే రాస్తాడట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.